ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. దండం పెట్టి చెబుతున్న Simha rasi వారికి చావు దెబ్బ పడబోతోంది. అతను మీ మిత్రుడే. ఈ ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో వారి వల్ల మీకు కీడు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆలస్యం చేయకండి, లేదంటే రోడ్డున పడిపోతారు. అయితే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో మీ యొక్క మిత్రుడి కారణంగా మీకు ఎటువంటి చావు దెబ్బ పడబోతోంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ మూడు తేదీల్లో మీకు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి విషయాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు Simha rasi వారు ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అనే తపన కారణంగా కొన్ని సందర్భాల్లో సుఖ జీవితానికి కూడా వీరు దూరమవుతూ ఉంటారు. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ఈ Simha rasi వ్యక్తులు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపైన పడుతుంది. సన్నిహితులు, సేవకా వర్గం వీరి చేత కొంత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. వీరిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. వీరు నమ్మిన విషయాలు ఇతరులు నమ్మినా కాని నమ్మకపోయినా కాని లక్ష్యపెట్టరు. వీరి అంచనాలు నూటికి తొంభై శాతం నిజమవుతూ ఉంటాయి. కాని వైఫల్యం చెందిన పది శాతం మాత్రం వీరికి తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తాయి. అయితే ముఖ్యంగా Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే వీరి యొక్క లైఫ్లో ఈ యొక్క ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలో ఊహించని విధంగా చావు దెబ్బ పడబోతుందనే చెప్పుకోవాలి. దీనికి కారణం కూడా మీ యొక్క మిత్రుడే. అంటే ముఖ్యంగా పురుషుల యొక్క జీవితంలో ఇలా జరిగే సూచన అయితే అధికంగా కనిపిస్తుంది. అంటే వారి వల్ల మీరు ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం అయితే ఉంది. మీకు సంబంధం లేని ఒక గొడవలోకి వెళ్లి పోలీస్ కేసుల వరకు వెళ్ళవచ్చు. ఇటువంటి ప్రమాదమైతే మీ యొక్క స్నేహితుడి ద్వారానే మీకు పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మీ యొక్క లైఫ్లో మీరు చాలా పెద్ద సమస్యను ఎదుర్కొంటారు. పోలీస్ కేసుల వరకు వెళ్లారంటే మాత్రం మీ యొక్క ఫ్యామిలీ అంతా కూడా రోడ్డున పడాల్సిన పరిస్థితి కూడా ఎదురవ్వవచ్చు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఇక Simha rasi కి చెందినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ యొక్క ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో కొన్ని కీలకమైన పరిణామాలను వారి యొక్క లైఫ్లో చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే చాలా కాలం నుండి మీరు ఒక సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోవటంలో మీరు ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయారు. ఇక మీ యొక్క లైఫ్లో ఆ సమస్యకు పరిష్కారం దొరకదు అని మెంటల్గా మీరు ఫిక్స్ అయిపోయారు కూడా. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుంది. అంటే నూతన వ్యక్తి పరిచయం ఉంటుంది. ఆ వ్యక్తి వల్ల మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఆ పెద్ద సమస్యకైతే పరిష్కారం లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఆ నూతన వ్యక్తితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా లేకపోలేదు. మీరు బయటికి ఏవైనా పనుల నిమిత్తం వెళ్ళినప్పుడు కావచ్చు, లేదా ప్రయాణాలు చేసే సమయంలో కావచ్చు, ఇతర ఈ విధంగా మీ యొక్క లైఫ్లోకి నూతన వ్యక్తి పరిచయం వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ మూడు తేదీల్లో మీ యొక్క లైఫ్కి సంబంధించి మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. అంటే కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేదా ఉద్యోగ వ్యాపార జీవితానికి, ఇలా వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక విషయంలో అయితే ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే ఆర్థికంగా పురోగతి సాధించడానికి వీరి ముందుకు అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయని చెప్పుకోవాలి. అంటే ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు అన్వేషించడం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదివరకు ఎప్పుడూ కూడా ఆ ప్రయత్నాలు ఫలించలేదు. ఈ మూడు తేదీల్లో వాటికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్లైతే మీరు ఖచ్చితంగా వింటారనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీరు మాత్రం కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి ఉంటుంది. అంటే అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ మూడు తేదీలు మీకు గడిచిపోతాయి. పై అధికారులతో మాట పడాల్సిన పరిస్థితి వస్తుంది. అయినప్పటికీ మీరు ఏ తప్పు చేయలేదని తర్వాత వారు గుర్తించి మిమ్మల్ని క్షమాపణ కూడా అడుగుతారు. మీతో చాలా సౌమ్యంగా కూడా మాట్లాడతారు. అలాగే ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి పొందుకోలేని ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ మూడు తేదీల్లో మీ కార్యాలయంలో దీని గురించి చర్చ నడుస్తుంది. అలాగే మీకు ప్రమోషన్ దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా మీ యొక్క కార్యాలయంలో ఒక వ్యక్తి నుండి మీరు న్యూస్ అయితే వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi జాతకులు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారు, అంటే ఈ మధ్య కాలంలో ఉద్యోగ ప్రయత్నాలు చేశారు, అంతకు ముందు చాలా రోజుల నుండి కూడా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, రిజల్ట్ మాత్రం శూన్యం. కానీ ఈ మూడు తేదీల్లో ఒక అవకాశం అయితే మీకు వస్తుంది. అయితే ఆ అవకాశాన్ని మీరు యూటిలైజ్ చేసుకోవాలా వద్దా, అంటే వినియోగించుకోవాలా వద్దా, ఆ అవకాశం తీసుకోవాలా వద్దా అనే దాని గురించి మీకు క్లారిటీ రాదు. అంటే కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. మీరు అనుకున్నటువంటి రిక్వైర్మెంట్స్ అన్నీ ఉండకపోవచ్చు, కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. ఏది నిర్ణయం తీసుకున్నా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అప్పుడు మీకు శుభదాయకమైన ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. అలాగే ఈ యొక్క Simha rasi జాతకుల యొక్క జీవితంలో ఈ మూడు తేదీల్లో చూసినట్లయితే కనుక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో లాభాలు కొంత పుంజుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వినియోగదారుల్లో ఒకరు మీ యొక్క వ్యాపారం గురించి చాలా గొప్పగా మాట్లాడతారు. ఇది మీకు మానసిక సంతృప్తిని కలిగిస్తుంది. వారు కొన్ని సలహాలు కూడా మీకు ఇస్తారు. అంటే వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచుకోవాలి అనే దాని గురించి, ఏ విధంగా పబ్లిక్లో అడ్వర్టైజ్ చేసుకోవాలి అనే దాని గురించి మీకు ఒక మంచి సలహా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ యొక్క సలహా భవిష్యత్తులో మీకు మేలుదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అందిస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారు ఈ మూడు తేదీల్లో చూసినట్లయితే దూర ప్రయాణాలు చేసేవారు మాత్రం అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా ప్రభుత్వ వాహనాల్లో లేదా ప్రైవేటు వాహనాల్లో ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వారికి ఒక అపరిచిత వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం అయితే ఉంది. డబ్బు విషయంలో కానీ బంగారం, విలువైన వస్తువులు వీటి విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా ట్రైన్లలో రాత్రి సమయాల్లో ప్రయాణం చేస్తున్న వారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. చోర భయం అనేది మూడు తేదీల్లో ప్రయాణాలు చేసేవారి విషయంలో కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంటికి తాళం వేసి ఇంటిల్లిపాది ఎవరైనా ఈ మూడు తేదీల్లో బయటికి వెళ్తున్నట్లయితే మీకు క్లోజ్గా ఉన్న వ్యక్తులకి, అలాగే మీ యొక్క నైబర్స్కి అంటే ఇరుగు పొరుగు వ్యక్తులకి ఒకసారి మీ ఇంటిపైన కన్నేసి ఉంచమని చెప్పండి. అవసరమైతే కనుక పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళండి. ఎందుకంటే ఈ మూడు తేదీల్లో చోర భయం అనేది కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విధంగా Simha rasi వారి యొక్క లైఫ్లో ఈ మూడు తేదీల్లో అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా వారికి గడవబోతున్నాయి. కానీ మీ యొక్క స్నేహితుడి కారణంగా అనవసరమైనటువంటి గొడవల జోలికి వెళ్లి పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం ఉంది. దీనివల్ల మీరు చాలా నష్టపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అయితే Simha rasi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభదాయకమైన ఫలితాలను పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి, సూర్యారాధన చేయండి, ప్రతి ఉదయం సూర్య నమస్కారం చేసుకోండి. అలాగే ప్రతిరోజు సూర్య భగవానుడికి నీటిని సమర్పించడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలు మీకు కలుగుతాయి. అలాగే Simha rasi వారు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.